Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఏప్రిల్ 3 బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే నవమి తిథి సాయంకాలం 6:29 వరకు ఉంది. ఆ తర్వాత దశమి తిథి వచ్చింది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము రాత్రి 9:47 వరకు ఉంది. బుధవారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే వజ్రయోగం ఉంటుంది. ఈ వజ్రయోగం కార్యహానిని కలిగిస్తుంది. కాబట్టి 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా వజ్రయోగం వల్ల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రయాణాల్లో ఆటంకాలు, సమస్యలు లాంటివి వస్తూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక ఆకుపచ్చ రంగు వస్త్రంలో పెసలు మూటగట్టి ఆ మూట దగ్గర పెట్టుకుని వెళ్ళండి. పని పూర్తయి ఇంటికి వచ్చాక ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. అప్పుడు వజ్రయోగం ఉన్నప్పటికీ ఇబ్బంది ఉండదు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మేషంలో, కుజుడు ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు ఈ మూడు రంగాల వాళ్ళు ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటం మంచిది. అప్పుడే ఆ నిర్ణయం అనుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు మీనంలో, గురువు ఇంట్లో, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. సూర్యుడి బలం బాగుంది కాబట్టి ప్రమోషన్ల కోసం పై అధికారులతో ముఖ్యమైన చర్చలు చేసుకోవచ్చు. రాజకీయాల్లో పదవుల కోసం ప్రయత్నిస్తే పదవులు మిమ్మల్ని వరించే అవకాశం ఉంటుంది. అలాగే తండ్రి వైపు నుంచి ప్రాపర్టీస్ కోసం మీరు ప్రయత్నం చేసుకుంటే ఫాదర్ సైడ్ ప్రాపర్టీస్, పిత్రార్జిత ఆస్తులు మీకు సంక్రమించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించడం ద్వారా ద్వాదశ రాశుల వాళ్ళకి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అలాగే కంప్యూటర్ కోర్సుల కోసం ఏదైనా కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం చాలా మంచిది. అలాగే కొంతమంది పై చదువులు చదువుకోవాలి, అబ్రాడ్ వెళ్ళాలని అనుకుంటారు. పై చదువులు చదువుకోవటానికి, అబ్రాడ్ వెళ్ళటానికి ప్రత్యేకమైన కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం చాలా మంచిది. అలాగే ప్రధానంగా క్షురకర్మ, తైలాభ్యంగనం ఈ రెండు చేయించుకోవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం చాలా మంచిది. తైలాభ్యంగనం అంటే ఒంటికి తలకి నువ్వులు నూనె రాసుకొని తలంటు స్నానం చేయటం. క్షురకర్మ అంటే హెయిర్ కటింగ్, షేవింగ్ లాంటివి చేయించుకోవటం. ఈ క్షురకర్మ, తైలాభ్యంగనము ఈ రెండు కూడా ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్నాయి కాబట్టి చేసుకుంటే మంచిది. అందులోనూ బుధవారం కూడా వచ్చింది కాబట్టి అలా చేస్తే దరిద్ర దేవత గృహంలో నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మీ కటాక్షం కోసం క్షురకర్మ, తైలాభ్యంగనం చేయించుకోవటానికి ఉత్తరాషాఢ నక్షత్రం చాలా మంచిది. అలాగే భూములు, గృహాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్స్ చేయించుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం బాగా అనుకూలిస్తుంది. అదేవిధంగా అధికార పదవులు ఏవైనా మీకు ఇస్తే మీకు ఇచ్చిన అధికార పదవులు స్వీకరించడానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలం. శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించడానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సోదరులతో మైత్రి ఏర్పడుతుంది. సోదరులతో ఉన్న విభేదాలన్నీ సమసిపోతాయి. అలాగే మృష్టాన్న భోజన ప్రాప్తి, బ్రహ్మాండమైనటువంటి విందు భోజనం స్వీకరించే యోగం మేషరాశి వాళ్ళకు ఉంది. అదేవిధంగా అధిక ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. మీరు అనుకున్న దానికంటే మీ రంగంలో ఎక్కువగా ధనలాభాన్ని అందిపుచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు అకాల భోజనం ఉంటుంది కాబట్టి వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం చాలా మంచిది. అలాగే మనోచాంచల్యం ఉంటుంది. వృషభ రాశి వాళ్ళు ఈరోజు చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకోవాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించి వృషభ రాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేయాలి. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు దైవ బ్రాహ్మణ భక్తి వల్ల విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. భగవంతుడి అనుగ్రహము, గురువుల అనుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అత్యద్భుతమైన శుభ ఫలితాలు మిథున్ రాశి వాళ్ళు ఈరోజు పొందగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు దగ్గర బంధువులతో విరోధాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి దగ్గర బంధువులతో మాట్లాడేటప్పుడు, వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా వ్యవహరించాలి. అకారణంగా గొడవలు రాకుండా చూసుకోవాలి. కొన్ని వ్యవహారాల్లో మాత్రం ధన నష్టం కలుగుతుంది, అయినప్పటికీ దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. అలాగే మనోవిచారం ఉంటుంది. మనోవిచారాన్ని తొలగింపజేసుకుని ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయాలి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రధానంగా కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో సభ్యులతో విభేదాలు సమసిపోతాయి. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మీ వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని ఆకట్టుకునే యోగం కూడా సింహరాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు మొండి బాకీలు వసూలు చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు మీ బాకీలు మీకు తీర్చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ధనలాభం కలిగే సూచనలు కన్యారాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు దాయాదులతో సఖ్యతలు ఏర్పడతాయి. వాళ్ళతో ఉన్న గొడవలన్నీ సమసిపోతాయి. పరిపూర్ణంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. వాళ్ళ సహాయ సహకారాల వల్ల ముఖ్యమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. వ్యతిరేక ఫలితాలు ఏవీ ఉండవు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకుంటారు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. తదుపరి ధనుస్సు రాశి.
ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా అనుకూలత ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి చక్కటి కార్యసిద్ధి యోగం కనిపిస్తుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఇండైజెటివ్ ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అజీర్ణ వ్యాధి వల్ల బాధపడేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే వృధా భ్రమణాలు చేస్తారు. అనవసరమైనటువంటి ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆ ప్రయాణాలను అధిగమించే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసేటటువంటి యోగం కనిపిస్తుంది. అలాగే ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విశేషంగా ఆరోగ్య ప్రాప్తిని అందిపుచ్చుకోగలుగుతారు. విశేషంగా కార్యసిద్ధి యోగం కూడా ఉంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వ్యాపార రంగంలో ఇబ్బందికర పరిస్థితులు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో మీ దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల నష్టపోయే సూచనలు ఉన్నాయి. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని వ్యవహారాల్లో ధన నష్టం కలిగినప్పటికీ దాని గురించి ఆలోచించకుండా వ్యాపారాన్ని సక్రమంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేయటం అవసరం. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు బుధవారం కాబట్టి గణపతికి సంబంధించిన గం గజాననాయ స్వాహ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళాలి. గం గజాననాయ స్వాహ ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుకొని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే తలపెట్టిన పనులన్నింటిలో కూడా విశేషంగా ధనలాభం కలిగే సూచనలు ఉంటాయి. అదేవిధంగా బుధవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో జ్యోతిష శాస్త్రానికి సంబంధించి ముఖ్యమైన విషయాలు నేర్చుకోవటానికి, గణిత శాస్త్రానికి సంబంధించి ముఖ్యమైన విషయాలు నేర్చుకోవటానికి బుధహోర విశేషంగా సహకరిస్తుంది. అలాగే బుధహోరలో కొత్తగా వ్యాపారాలు ప్రారంభించిన, వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ నిర్వహించిన అవన్నీ కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.